ఆయన ప్రేమను, ఆయన మహాప్రేమను అర్థం చేసుకోకుండా ఇంకను మనం బ్రతుకుతున్నామేమో, ఇంకను మనం బ్రతుకుతున్నామేమో. దేవుడు మరొకసారి మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా రక్షణ అనుభవంలోకి రాకుండా మనం జీవిస్తున్నామేమో. దేవుడు మనతో ఒకసారి మనలో మాట్లాడుతూ ఉన్నాడు, మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైన వాళ్ళరా, ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. నిజంగా దేవుడు ప్రేమతో కాదు మనల్ని కాపాడుతుంటా, ప్రేమతో కాదు రక్షించుకుంటా, మహాప్రేమతో ఆయన మనలను రక్షించుకున్నాడు. మహాప్రేమతో ఆయన మనం రక్షించుకున్నాడు. ఎలా ఉన్నామో మనం మన ఆలోచనలోకి వెళ్తే అపరాధముల చేత చచ్చిపోయాం, మనము చచ్చిపోయాము, కుళ్ళిపోయినటువంటి జీవితాలు మనవి. కానీ ప్రియమైన వాళ్ళరా, దేవుని యొక్క ప్రేమ చూసారా? మహాప్రేమతో ఆయన మనలను రక్షించుకున్నాడు. ప్రియమైన వాళ్ళరా, రక్షించుకున్నాడు. నిజంగా పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్ళి ఆలోచన చేస్తే రోమీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయం ఒక్కసారి చూడండి. ఒక్క మాట చూసి ముగించుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము, ఐదవ అధ్యాయం ప్రియమైన వాళ్ళరా, ఐదవ అధ్యాయము, ఐదవ అధ్యాయము రోమీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము, ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచన భాగం ఒక్కసారి చూద్దాము. ఎనిమిదవ వచన భాగం, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లపరుచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడదుము అంటున్నాడు. ప్రియమైన వాళ్ళారా, అపోస్తలుడైన పౌలు గారు దేవుని యొక్క బిడ్డలకు, దేవుని యొక్క సంఘానికి, దేవుని యొక్క బిడ్డలకు, దేవుని యొక్క కుమార్తెలకు, దేవుని యొక్క సమాజానికి, క్రైస్తవ సమాజానికి ఆయన ఏమి తెలియజేస్తూ ఉన్నాడని ఆలోచనలోకి వెళ్తే, దేవుడు ప్రియమైన వలన మన ఎడల తన ప్రేమను వెల్లపరుచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకా పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను, చనిపోయెను, చనిపోయెను. ఆయన మరణం చూసారా ప్రియమైన వాళ్ళరా? ఆయన మరణం ఒకసారి ఆలోచన చేయండి. పరలోకం ఉన్నటువంటి మహనీయుడి లోకానికి వచ్చాడండి. పరలోకంలో ఉన్నటువంటి మహనీయుడి లోకానికి వచ్చాడు, మహనీయుడి లోకానికి వచ్చాడు. ఆయన మన కొరకు ఎన్ని బాధలు అనుభవించాడు ఒక్కసారి ఆలోచన చేయండి. మన కొరకు ఎన్ని శ్రమలు అనుభవించాడు ఒక్కసారి ఆలోచన చేయండి. మన పాపముల నిమిత్తం ఏ విధంగా ఆయన మరణించాడు ఒక్కసారి ఆలోచన చేయండి. ప్రియమైన వాళ్ళరా, ఒక్కసారి ఆలోచన చేయండి. ఆయన మరణము మనకు గుర్తుకు రావటం లేదా? ఆయన చూడు, ఆయన పడినటువంటి శ్రమలు ఒక్కసారి గుర్తుకు రావటం లేదా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఆయన ముద్దు కట్టి వేశారండి, వస్త్రాన్ని తీసివేశారు, ముద్దుకు కట్టివేశారు, బెత్తాలతో కొడుతూ ఉన్నారు. ప్రియమైన వాళ్ళరా, బెత్తాలతో కొడుతున్నారు. ఆయన శరీరం వెనకాల శరీరం అంతా ప్రియమైన వాళ్ళు నలిగిపోయింది, రక్తం అంతా కారిపోతుంది. అక్కడితో ఆగలేదు, కొరడాలు పట్టుకున్నారు. కొరడాలు పట్టుకుని కొడుతూ ఉంటే ప్రియమైన వాళ్ళరా, ఆ ముళ్ళు శరీరంలో గుచ్చుకుంటుంటే ఆ ముళ్ళు గుచ్చుకుని శరీరం నుంచి మాంసపు ముద్దలు బయటకు వచ్చేసాయండి. మాంసపు ముద్దలు బయటకు వచ్చేసాయి. అక్కడితో ఆగారా? ఆగలేదు ప్రియమైన వాళ్ళరా.
శిరస్సుపై ముండ్ల కిరీటం పెట్టారు. శిరస్సుపై ముండ్ల కిరీటం పెట్టి భారమైన సిలువను ఆయనపై మోపి ఇదిగో నడి వీధులలో యెరూషలేము వీధులు నడిపించుకుంటూ తీసుకువెళ్ళి ఆకాశానికి భూమికి మధ్య ప్రియమైన వాళ్ళారా ఆయన సిలువ వేసి చంపేశారండి. ఎవరి కొరకు ఆయన ప్రాణ త్యాగము అన్న ఆలోచనలోకి వెళ్తే ప్రియమైన వాళ్ళారా, ఎందుకు ఆయన మరణించాడన్న ఆలోచనలోకి వెళ్తే కేవలము మన యొక్క అపరాధము నిమిత్తం. మహాప్రేమతో ఆయన మనల్ని రక్షించుకున్నాడు, ప్రేమతో కాదు, మహాప్రేమతో ఆయన మనల్ని రక్షించుకున్నాడు. ప్రియమైన వాళ్ళరా, మహాప్రేమ, మహాప్రేమ. నిజంగా మనం ఇంకా ప్రియమైన వాళ్ళరా ఆయనకు దూరంగా ఉంటూ ఉన్నాము, ఇంకా ఆయనకు దూరంగా ఉంటున్నాము. ఆ మహాప్రేమ చేత దేవుడు మనల్ని రక్షించుకుంటే ఇంకా దేవునికి దూరంగా ఉంటున్నాం ఏంటి ప్రియమైన వాళ్ళ? అర్థం కాలేదు. నిజంగా ఐదు సంవత్సరాలు రాగానే చదువుకోవాలని స్కూల్కి వెళ్ళావే, ఇంకా ఇరవై ఐదు సంవత్సరాలు రాగానే వివాహం చేసుకోవాలని ఎన్నో ఆలోచనలతో వివాహం చేసుకున్నావే, కుటుంబాన్ని పోషించడానికి ఇదిగో ఉద్యోగం కావాలని ఉద్యోగంలో జాయిన్ అవ్వవే. నీ కొరకు ప్రాణమిచ్చినటువంటి దేవుడిని ఎందుకయ్యా ఇంకా దూరం పెడుతూ ఉన్నావు? ఇంకా దూరం పెడుతున్నావు ఎందుకు? ఇంకా ఎందుకు దేవునికి దూరంగా బ్రతుకుతున్నావు? ఇంకా దేవునికి ఎందుకు దూరం అయిపోతూ ఉన్నావు? ఇంకా ఎందుకు రక్షణకు దూరం అయిపోతూ ఉన్నావు? ఆ మహాప్రేమ ఇంకా అర్థం కాలేదా? ఆ మహాప్రేమ ఇంకా అర్థం కాలేదా? ఆ మహాప్రేమ ఇంకా అర్థం కాలేదా? నిజంగా ఆలోచించిన ప్రియమైన వాళ్ళారా, ఎన్ని శ్రమలు అనుభవించాడండి మహనీయుడు ఆయన మహాప్రేమను మనపై చూపించడానికి, ఆ మహాప్రేమను చూపించడానికి. ఎంత గొప్ప దేవుడు మన కొరకు నిజంగా ఉన్నాడు. ఒక్కసారి ఆలోచించండి. మనం ఉన్నామంటే ప్రేమను వాళ్ళ ఈ విధంగా కేవలం మన బలము కాదు, లేదా మన ధనము కాదు, మన అందము కాదు. నిజంగా మనం ఈ విధంగా ఉన్నామంటే గల కారణం ఆయన మహాప్రేమ చేత మనల్ని రక్షించుకున్నాడు. ఇంకా ఆయన ప్రేమ అర్థం కాలేదా? ఇంకా ఆయన ప్రేమ మనకు అర్థం కాలేదా? నిజంగా ఆయన ఇంకా గుర్తుపట్టకుండానే బ్రతుకుతున్నామా? ఇంకా ఆయన గుర్తుపట్టకుండా బ్రతుకుతున్నామా? తమ్ముడిని గుర్తుపట్టావు, చెల్లిని గుర్తుపట్టావు, అమ్మని గుర్తుపట్టావు, తండ్రిని గుర్తుపట్టావు, స్నేహితులు గుర్తుపట్టావు, బంధువులు గుర్తుపట్టావు. కానీ నీ కొరకు ప్రాణం ఇచ్చినటువంటి మహనీయుని ఎందుకయ్యా ఇంకా గుర్తుపట్టకుండా దేవునికి దూరంగా బ్రతుకుతున్నావు? ఇంకా ఎందుకు దూరంగా బ్రతుకుతున్నావు? ఈరోజు ఆలోచించు, ఈరోజు ఆలోచించు. దేవుడు నిన్ను ఏమైనా చేయగలడు, కానీ ఎందుకు ఆయన మహాప్రేమ చేత కాపాడుతూ ఉన్నాడు? మహా చేత కా ప్రేమ చేత కాపాడుతున్నాడు. ఇదిగో నీ కొరకు ఆయన బలి అయిపోయాడే. ఆయన శరీరం, ఆయన శరీరం, ఆయన కార్చినటువంటి విలువైనటువంటి రక్తం ఇదిగో మన మధ్యన ఉన్నది. ప్రియమైన వాళ్ళారా, మన మధ్య ఉంది. ఎంత గొప్ప ప్రేమ మనపై చూపించాడు, ఎంత గొప్ప ప్రేమ చూపించాడు. ఆయన ప్రేమ కాదండి, మహాప్రేమ చూపించాడు మనపై, మహాప్రేమ చూపించాడు. ఇంకా దేవునికి దూరంగా ఉంటున్నామేమో ఒకసారి ఆలోచించండి. ఇంకా దేవునికి దూరం అయిపోతున్నామేమో ఒకసారి ఆలోచించండి. ఇంకా రక్షణకు దూరంగా ఉంటున్నామేమో ఒకసారి ఆలోచించండి, ఒకసారి ఆలోచించండి. ఇంకా ఆయన యొక్క రక్తానికి, ఆయన యొక్క శరీరానికి దూరంగా ఉంటున్నామేమో ఒకసారి ఆలోచించండి. ఆయన మన ఎడల దీర్ఘశాంతము చూపుతున్నాడయ్యా, చూపుతున్నాడు.
ఆయన రావటానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే ఆయన రాకడకు నువ్వు ఎత్తబడే విధంగా నీ జీవితాన్ని మార్చుకున్నావా? నీ జీవితాన్ని మార్చుకున్నావా? మార్చుకోకపోతే ఈరోజు నిజంగా దేవుడే మనతో మాట్లాడుతున్నటువంటి మాటలు ఒక్కసారి హృదయంతో ఆలోచించు, హృదయంతో ఆలోచించు. అన్నిటినీ గుర్తుపట్టావు, అన్నిటినీ గుర్తుపట్టావు, అన్నిటినీ గుర్తుపట్టిన నీవు నీ కొరకు ప్రాణం ఇచ్చినటువంటి మహనీయుని ఎందుకు ఇంకా గుర్తుపట్టకుండా బ్రతుకుతున్నావు? ఇంకా రక్షణలోకి రాకుండా బ్రతుకుతున్నావు? ఒకసారి ఆలోచించు. ఒక కాపరి తొమ్మిది తొమ్మిది గొర్రెలను విడిచిపెట్టి ఇదిగో తప్పిపోయినటువంటి గొర్రె దగ్గరకు వెళ్ళిపోయాడయా దాన్ని పొందుకోవడానికి. మహనీయుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఇదిగో నీ కొరకు నా కొరకు ప్రాణాన్ని ఇచ్చాడు. ఆ ప్రేమను పొందుకుని నిత్యమైనటువంటి రాజ్యం కొరకు బ్రతకడానికి ఎందుకు నువ్వు ఇంకా దూరంగా ఉంటున్నావు? ఎందుకు ఇంకా దూరంగా ఉంటున్నావు? ఇది ఆయన శరీరానికి ఆయన రక్తానికి ఎందుకు దూరంగా ఉంటున్నావు? ఒక్కసారి ఆలోచించండి ప్రియమైన వాళ్ళ, ఒకసారి ఆలోచించండి. దేవుని ప్రేమ ప్రేమ కాదు, మహాప్రేమతో మనల్ని ఆయన రక్షించుకున్నాడు.